Hello all, welcome to Rameshwari Silks. So ఈరోజు ఎపిసోడ్లో బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే do visit our store. మన Address వచ్చేసి Habsiguda Street No eight నుంచి లోపలికి రాగానే కనబడుతుంది. మీకు అడ్రస్లో ఎలాంటి ప్రాబ్లం అనిపించినా కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేసి గైడ్ చేస్తాము. కుదరని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కైనా ఇన్స్టాగ్రామ్ పేజ్కైనా డిఎం చేసి కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఈ రోజు అయితే ఫస్ట్ మనం ఈ ప్యాటర్న్ చూడండి, మైసూర్ క్రేప్ అనమాట. చాలా బాగుంటుంది. క్రేప్ సిల్క్ అందరికీ ఫేవరెట్ కదా, ఎవరికైనా బాగా సెట్ అవుతాయి. కలర్ చూస్తున్నారు కదా, ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్లో తీసుకున్నాం. Both the sides contrast green borders వచ్చేసాయి. అది కూడా పీకాక్ స్టైల్ గ్యాప్ బార్డర్ లాగా అటు ఇటు పీకాక్ ఇచ్చేసి మధ్యలో అంతా గ్యాప్. లుక్ కానీ ఎంత బాగుంటుందో. Very light weight fabric. Body part అంతా కూడా గోల్డెన్ జరీ లైన్స్ లాగా వచ్చేసింది. కలర్ అయితే రెండు బ్రైట్ కలర్స్ కాబట్టి భలే ఎలివేట్ అవుతున్నాము. పళ్ళు చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు, గోల్డెన్ జరీ లైన్స్తో వస్తుంది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్ ఉంటుందండి. బ్లౌజ్ అనేది మంచి ప్లెయిన్ బ్లౌజ్ లాగా ఇచ్చారు కాంట్రాస్ట్లో. శారీ లుక్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. So sari price four thousand seven hundred and seventy six, నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఆరు రూపాయలు పడుతుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి. కలర్స్ చూడండి, బిస్కెట్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి బ్లూ కలర్కి ఇది కూడా పర్పులిష్ పింక్. బాగుంది కదండి కలర్ కాంబినేషన్. ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉంది. ఇది గ్రీన్ అండ్ పింక్, మంచి బేబీ పింక్ బ్లౌజ్ వేసుకొని కట్టుకుంటే చాలా బాగుంటుంది శారీ అయితే. నెక్స్ట్ షేడ్ వచ్చేసి పింక్కి డార్క్ గ్రీన్ కలర్. అన్ని కలర్స్ బాగున్నాయి అండ్ అన్నీ కూడా మనకి బిలో ఫైవ్ థౌజండ్ అంటే four thousand seven hundred and seventy six. బ్రైట్గా కావాలి అనుకుంటే ఈ రెడ్ అండ్ గ్రీన్కి వెళ్ళిపోవచ్చు. Four thousand seven hundred and seventy six. Fabric అయితే నాది గ్యారంటీ, అంత లైట్ వెయిట్గా డే అంతా క్యారీ చేయొచ్చు, అంత బాగుంది. సో మన నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తున్నారు కదా, పీకాక్ బ్లూకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాం. పైన వచ్చేసి ఒక orange border, silver border with temple pattern. Body part అంతా కూడా పీకాక్స్ వచ్చేసాయి. బాగుంది కదండి శారీ, కంప్లీట్గా సిల్వర్ జరీతో పీకాక్స్ అనమాట. కింద బార్డర్ చూస్తున్నారు కదా, పైన వచ్చిన orange border, mango border and పెద్దగా ఫ్లోరల్ బార్డర్ వచ్చేసింది. కింద బార్డర్ కూడా చాలా క్లాసీగా ఉంది. కింద కొంచెం పెద్ద బార్డర్ అనమాట, సిక్స్ టు సెవెన్ ఇంచెస్ వరకు. బాడీ పార్ట్ అంతా కూడా పీకాక్స్ వచ్చాయి. మనకి పళ్ళు ఎలా వస్తుందో చూపిస్తాను. కాంట్రాస్ట్ పళ్ళు, సిల్వర్ జరీతో అంతా డైమండ్స్, వాటి మధ్యలో ఫ్లవర్స్ అనమాట. పళ్ళు కాంట్రాస్ట్లో ఉంటుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. మంచి పెద్ద బార్డర్తో ఉందన్నమాట బ్లౌజ్ స్టైల్. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ హిట్ అసలు, చాలా మంచి కలర్ కాంబినేషన్. శారీ ప్రైస్ వచ్చేసి three thousand eight hundred and sixteen, మూడు వేల ఎనిమిది వందల పదహారు రూపాయలు పడుతుంది. బాగుంటుందండి కట్టుకుంటే మాత్రం. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టుకోవచ్చు, అంటే అందరికీ సెట్ అవుతుంది. నార్మల్గా మంగళగిరి అనగానే పెద్దవాళ్ళకేమో అనుకునే వాళ్ళకి చెప్తున్నాను, అస్సలేం కాదు, ఎవరైనా వేసుకోవచ్చు. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో కలర్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఈ కలర్ చూడండి ఎంత బాగుంటుందో, మంచి రెడ్ బ్లౌజ్ వస్తుంది, చాలా మంచి కలర్ కాంబినేషన్. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి గ్రే, గ్రేకి ఇలా బ్లాక్ కలర్ కాంబినేషన్ అనమాట. అంతా కూడా Pure మంగళగిరి పట్టువే. రైట్ now sale ఉంది కాబట్టి మనకి తక్కువ బడ్జెట్లో వస్తుంది. బిస్కెట్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్.
అండ్ ఇందులో ఇంకొకటి వచ్చేసి బ్రైట్ కలర్ కావాలి అనుకుంటే ఇలా డార్క్ గ్రీన్కి వెళ్ళిపోవచ్చు. కట్టుకున్నాక తెలుస్తుందండి వీటి అందం ఏంటి అనేది, చాలా బాగా కనబడతాము. నెక్స్ట్ షేడ్ వచ్చేసి లావెండర్ కలర్, లావెండర్కి yellow colour. So blouse stitch చేసి వేసుకున్నాక లుక్ పరంగా అయితే చాలా బాగుంటుంది. సో మన next beautiful pattern pen Kalamkari స్టైల్లో చూపిస్తున్నాను. కలర్ చూడండి, ఇదేంటంటే మంచి పెసర్ గ్రీన్ కలర్, దానికి ఆరెంజ్ కాంబినేషన్తో పైన కాంట్రాస్ట్ ఆరెంజ్ బార్డర్, సిల్వర్ జరీతో డైమండ్ బార్డర్ అనమాట. బాడీ పార్ట్ అంతా కింద నుండి పై వరకు కలంకారీ ప్రింట్స్, కలర్ఫుల్గా మనకి కౌస్ వచ్చేసాయి. చూడండి ఎంత బాగున్నాయో, ఫ్లవర్స్, లీవ్స్ కలర్ఫుల్గా ఉంది. కింద బార్డర్ అయితే మనకి మధ్యలో పీకాక్స్ వచ్చి అటు ఇటు డైమండ్ బార్డర్, కింద ఫైవ్ టు సిక్స్ ఇంచెస్ వరకు బార్డర్ అయితే తీసుకుందాం. పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు, సిల్వర్ జరీ వీవింగ్తో వస్తుంది పళ్ళు స్టైల్ అనేది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్, శారీలో ఏదైతే బార్డర్ వచ్చిందో అదే బార్డర్ బ్లౌజ్లో కూడా ఉంటుంది. సో శారీ ప్రైస్ అయితే మెన్షన్ చేస్తాను. Sari price actually five thousand five eighty ఉందండి, బట్ రైట్ now మనకి ఆషాఢం కాబట్టి three thousand six hundred and seventy six rupees పడుతుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కలర్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాను. సేమ్ శారీ జస్ట్ కలర్ మాత్రమే వేరు. ఇలా డియర్స్ వచ్చేసింది, మంచి పెద్ద బార్డర్ అన్నమాట, బ్లూ కలర్లో కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్. మన నెక్స్ట్ షేడ్ చూడండి, గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్. శారీ అంతా కూడా ప్రింట్సే, మనకి బార్డర్స్ మాత్రం సిల్వర్ జరీతో వచ్చేస్తుంది. నెక్స్ట్ షేడ్ వచ్చేసి లావెండర్ కలర్. ఎంత బాగుందో శారీ అసలు, వెరీ లైట్ వెయిట్, బ్యూటిఫుల్గా కనబడతాం కట్టుకుంటే. సో చూసారు కదా, కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే do visit our store. See you in next episode. Until then keep smiling, take care, bye.